మీరు నాసిరకం కంప్యూటర్లు చూసి అభిప్రాయానికి వచ్చారు. నిజానికి ఈ కంప్యూటర్ చూడండి. నిరంతరం స్వచ్ఛమైన నీరు, ఫిల్టర్ వాటర్ ప్రవహించడం ద్వారా బ్యాక్టీరియా గాని వైరస్ గాని ఈ కంప్యూటర్కి వచ్చే అవకాశమే లేదు. జిల్లేడాకు, మంత్రగుండాకు, పసుపు ఈ కంప్యూటర్కు వాడడం వల్ల యాంటీవైరస్ గా కూడా పనిచేస్తాయి. మీరిచ్చిన ఆఫర్ నేను తిరస్కరిస్తున్నాను. మీలాంటి డబ్బున్న కోటీశ్వరుల గురించి కాదు నేను తయారు చేసింది. పేద విద్యార్థులు, ఈ తరం యువతరం గురించి తయారు చేశాను.
తొమ్మిది లీటర్లు ఉంటే ఒక లీటరు ఒక కేజీ, తొమ్మిది కేజీలు ఉంటే తొమ్మిది లీటర్లో ఒక కేజీ పవర్ జనరేట్ చేసుకునే పరిస్థితి వస్తుంది. ఒక కేజీ పవర్ జనరేట్ చేసుకునే పరిస్థితి వస్తుంది.
మీరు నాసిరకం కంప్యూటర్లు చూసి అభిప్రాయానికి వచ్చారు. నిజానికి ఈ కంప్యూటర్ చూడండి. నిరంతరం స్వచ్ఛమైన నీరు, ఫిల్టర్ వాటర్ ప్రవహించడం ద్వారా బ్యాక్టీరియా గాని వైరస్ గాని ఈ కంప్యూటర్కి వచ్చే అవకాశమే లేదు. జిల్లేడాకు, మంత్రగుండాకు, పసుపు ఈ కంప్యూటర్కు వాడడం వల్ల యాంటీవైరస్ గా కూడా పనిచేస్తాయి. మీరిచ్చిన ఆఫర్ నేను తిరస్కరిస్తున్నాను. మీలాంటి డబ్బున్న కోటీశ్వరుల గురించి కాదు నేను తయారు చేసింది. పేద విద్యార్థులు, ఈ తరం యువతరం గురించి తయారు చేశాను.